బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
శ్రీ సరస్వతి విద్యాపీఠం నంద్యాల వారు ఇస్తున్న ఆహ్వానం ఇది. అనంతపురం ప్రాంత సమితిలోని 4 జిల్లాల్లోని విద్యార్థులు 14, 15వ తేదీల్లో విజ్ఞాన ప్రదర్శన, సాంస్కృతిక ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. మనిషి నేటి జీవితంలో, యాంత్రిక జీవితంలో కావాల్సిన అనేక ఉపయోగాలన్నీ, సాధనాలన్నీ కూడా గణితం మీద, విజ్ఞాన శాస్త్రం మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు అభివృద్ధి చెందుతున్న విజ్ఞాన శాస్త్రాన్ని మన భారతదేశం కూడా అనేక రంగాలలో అభ్యున్నతి సాధించి ప్రపంచ దేశాలలో గర్వ కారణం కావడానికి కారణం ఏమిటంటే, విద్యార్థి దశలోనే వారికి గణితం మీద, విజ్ఞాన శాస్త్రం మీద ప్రేరణ కలిగించి వారిలో ఉన్న వినూత్న భావాలను ఇలాంటి ప్రదర్శనల ద్వారా మనం ముందుకు తీసుకొని వచ్చి వాళ్ళను ప్రోత్సహించి అభినందిస్తే వాళ్ళు మరింత విద్యార్థులుగా ఉన్న సమయంలోనే అనేక ఆవిష్కరణలకు పాలుపొందుతారు. కనుక ఈ విజ్ఞాన శాస్త్ర సమ్మేళనానికి మీరందరికీ మా హృదయపూర్వక ఆహ్వానం. మీరంతా విచ్చేసి ఈ విజ్ఞాన ప్రదర్శనలన్నీ తిలకించి విద్యార్థులను ప్రోత్సహించి మరింత అభివృద్ధి కారకులు కావాలని మా ఆహ్వానం.
విద్యార్థుల యొక్క సమగ్ర అభివృద్ధికి మొత్తం పాఠ్య ప్రణాళికతో పాటు వారికి వివిధ అంశాల్లో శిక్షణ ఇస్తుంది. ముఖ్యంగా యోగా కావచ్చు, లేకపోతే సాంస్కృతికపరమైన విషయాలు కావచ్చు, ఆటలు, పాటలు, అలాగే నాటకరంగం, సంస్కృతం, ఇలాగ రకరకాలుగా ఒక విద్యార్థి యొక్క సర్వతోముఖాభివృద్ధికి ఏవైతే కళలు అవసరమో ఆ కళల్ని చిన్నప్పటి నుంచే పెంపొందించడానికి శ్రీ సరస్వతి విద్యాపీఠం అనేక సంవత్సరాలుగా కృషి చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. రేపు ఎల్లుండి 14, 15 శని ఆదివారాల్లో శ్రీ శారదా విద్యాపీఠం ఉన్నత పాఠశాల ఫరూక్ నగర్లో అనంతపురం సమితి అంటే కర్నూలు, నంద్యాల, కడప, అనంతపురం సంబంధించినటువంటి 60 పాఠశాలల నుండి విద్యార్థులు ఈ గణిత విజ్ఞాన మేళాలో పాల్గొంటారు. అలాగే సాంస్కృతిక మహోత్సవంలో పాల్గొంటారు. చిన్నారులు వాళ్ళలో ఈ రీసెర్చ్ ఓరియంటేషన్ పెంపొందించడానికి ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ప్లాన్ చేయడం జరిగింది.
వారు వాళ్ళ ఇంటర్ స్కూల్ స్థాయి నుంచి ఇప్పుడు ఇంటర్ డిస్ట్రిక్ట్ స్థాయికి వస్తున్నారు. దీని తర్వాత ఇంటర్ స్టేట్ ఉంటుంది, స్టేట్ లెవెల్ అయిన తర్వాత ఇంటర్ స్టేట్ ఉంటుంది, ఆల్ ఇండియా లెవెల్లో ఉంటుంది. ఈ విధంగా అనేక రంగాల్లో కూడా విద్యార్థి యొక్క సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి విద్యాపీఠాన్ని ఇన్ని సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానాలు, సహాయ సహకారాలతో నడపడం జరుగుతుంది. మీరందరూ కూడా తప్పనిసరిగా రేపు ఎల్లుండి ఉదయం 10:30 నుంచి సాయంత్రం 6 గంటల దాకా జరిగేటువంటి ఈ ఎగ్జిబిషన్లో పాల్గొని విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రదర్శనని తిలకించి వాళ్ళని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను.
విద్యాభారతి ఆధ్వర్యంలో నడుపుతున్నటువంటి సరం సమితి ఆధ్వర్యంలో, అంటే రాయలసీమలో ఉన్నటువంటి 8 జిల్లాల పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకి గణిత విజ్ఞాన మేళ సంస్కృతి మహోత్సవాన్ని రేపు ఎల్లుండి 14, 15వ తేదీల్లో ఫరూక్ నగర్లోని శారదా విద్యాపీఠం నందు నిర్వహిస్తున్నారనేటువంటి విషయాన్ని అందరూ గమనించాలి. మ్యాథమెటిక్స్ అన్నటువంటిది, గణితం అన్నటువంటిది అన్ని సబ్జెక్ట్స్కి ప్రాణాధారమైనటువంటి సబ్జెక్ట్స్, అన్నిటికీ లింక్ అయినటువంటి సబ్జెక్టు. సో గణితంలో మేధో సంపత్తిని బయటికి తీయడం కోసం, అలాగే ఒక పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క ప్రతిభ ఇంకో పాఠశాల విద్యార్థులు గమనిస్తూ వాళ్ళు కూడా డెవలప్ చేసుకోవటానికి అవకాశాన్ని కల్పించడం కోసం ఈ గణిత విజ్ఞాన మేళా అన్నటువంటి కార్యక్రమాన్ని దాదాపుగా 400 నుంచి 500 మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఉంది.
సరస్వతి విద్యాపీఠం మెయిన్ ముఖ్య ఉద్దేశం విద్యార్థుల్లో దేశభక్తి, నైతిక విలువలు పెంపొందించడమే ఈ కాన్సెప్ట్గా ఈ సంస్థ నిర్వహిస్తుంది. విద్యార్థుల్లో ఈ ఆల్రౌండ్ డెవలప్మెంట్, సర్వాంగీణ వికాసం చెందాలనే ఉద్దేశంతో విద్యార్థులు creative thinking, innovative thinking, scientific ఆలోచనలు డెవలప్ చేయాలని ఈ విజ్ఞాన మేళ, గణిత విజ్ఞాన మేళ నిర్వర్తిస్తున్నాము.
శ్రీ శారదాపీఠం ఉన్నత పాఠశాల ఫరూక్ నగర్లో ఉన్నటువంటి పాఠశాలలో రేపు ఎల్లుండి 14, 15 తారీఖులలో గణిత విజ్ఞాన మేళా సంస్కృతి మహోత్సవం నిర్వహించడం జరుగుతున్నది. శ్రీ సరస్వతి విద్యాపీఠముచే రాయలసీమ జిల్లాలలో ఉన్నటువంటి 60 పాఠశాలల్లోని 400 మంది విద్యార్థులు ఇక్కడ రేపటి నుంచి ఈ ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నారు. పిల్లలలో చిన్నప్పటి నుంచే సృజనాత్మకతను వెలికితీసేటువంటి ఉద్దేశంతో మన సరస్వతి విద్యాపీఠం నిర్వహించబోతున్నటువంటి ఒకానొక మేళా కార్యక్రమం ఇది.